జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాత్ర పోషిస్తున్నారని, వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రారు కానీ జీతాలు తీసుకుంటారని టీడీపీ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి విమర్శించారు. ఆప్కో బకాయిలు, ఫోర్టిఫైడ్ రైస్పై అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కొందరు చేతగాని దద్దమ్మలు వక్రభాష్యం చెబుతున్నారని అన్నారు. వైసీపీ నేతలు విదేశాల్లో కల్తీ మద్యం వ్యాపారం చేస్తూ ఏపీ పరువుదీస్తున్నారని బుచ్చయ్య విమర్శించారు.
డిస్ట్రక్టివ్, నిర్మాణాత్మకం లేదు, ప్రతిపక్ష బాధ్యత లేదు. అసెంబ్లీకి రారు, జీతాలు తీసుకుంటారు. ఎందుకు రారు అసెంబ్లీకి? అసెంబ్లీకి వచ్చి మాట్లాడవచ్చు కదా. ఆ రోజున మేము మాట్లాడుతుంటే మమ్మల్ని మాట్లాడనీలే, ప్రతిపక్షంగా మేము వెలుగెత్తి చాటుతుంటే మమ్మల్ని మాట్లాడనీలే, బయటకు గెంటారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసికట్టుగా ముందుకెళ్తా ఉన్నాయి. మోడీ గారు సహకారం తీసుకుంటూ రాష్ట్రంలో ఆర్థిక ప్రగతి సాధించుకుంటూ ముందుకెళ్తున్నాం. అనేక సమస్యల పరిష్కారం దొరుకుతూ ఉంది. విశాఖ స్టీల్ని కాపాడుకోగలిగాం. రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టడం కోసం, నాయకుల మధ్య వైరు చేయడం కోసం కొంతమంది ఆవారా వాళ్ళు ఉంటారు. కొన్ని పార్టీల్లో ఉంటారు, అన్ని పార్టీల్లో ఉంటారు. ఆవారా వాళ్ళు చేతకాని దద్దమ్మలు వక్ర భాషలు చెప్పి తప్పుదారి పట్టించే వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నా. మీ ఆటల పప్పులు ఉడకవు నా దగ్గర అని కూడా వాళ్ళకి హెచ్చరిక చేస్తా ఉన్నా. కనీస అవగాహన, ఇంగిత జ్ఞానం లేకుండా అసలు ప్రొసీడింగ్ తెలియని వాళ్ళు మాట్లాడిన తప్పుడు విధానం, దాన్ని వైఎస్ఆర్ వాళ్ళు భుజాన్ని వేసుకుంటారు. చూస్తున్నారు పచ్చి బూతులు. ఆంధ్రప్రదేశ్లో మొదలై ఆఫ్రికాకి చేరిపోయింది వీళ్ళు కుంభకోణాలు. మద్యం అక్కడికి వెళ్ళి కల్తీ చేసే కేసులు పెట్టించుకునే దౌర్భాగ్యం చేశారు. ఇతర దేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ పరువు తీసే పరిస్థితి తెచ్చారు.